పెద్ద పనులని పెద్దోడికి చెప్తారు, అప్పుడు పెద్దోడు కదా తెలివినోడనే.
అట్ట కాదు, చిన్నోడే గొప్ప.
పెద్దోడే గొప్ప.
చిన్నోడే.
సరే, నీకు నాకెందుకు గొడవ, చిన్న పోటీ పెట్టుకుందాం. ఎవడు గెలిస్తే వాడే గొప్ప, ప్రైజ్ మనీ వంద రూపాయలు.
సరే, ఏంది పోటీయో చెప్పు.
ఇక్కడ మొత్తం ఇరవై గడ్డి మోపులున్నాయి. వీటిలో మన ఇద్దరు ఎవరైతే తక్కువ టైంలో లోడెక్కిచ్చేస్తారో వాళ్ళే గెలిచినట్టు.
సరే పద.
Ready start.
అయిపోయింది. ఎంత టైం పట్టిందా?
అరగంటలో ఎక్కిచ్చానవరా.
అది చిన్నోడు పవర్ అంటే. సరే అన్ని దించేసే, నువ్వు లోడెక్కి.